ఓం నమో వెంకటేశాయ. వినా వెంకటేశం ననాథో ననాథ సదా వెంకటేశం స్మరామి స్మరామి. హరే వెంకటేశ ప్రసీద ప్రసీద ప్రియం వెంకటేశ ప్రయచ్చ ప్రయచ్చ. అహం దూరతస్తే పదాంభోజయుగ్మ ప్రణామే చ యాగత్య సేవాం కరోమి. సకృత్ సేవయా నిత్య సేవా ఫలం త్వం ప్రయచ్చ ప్రయచ్చ ప్రభో వెంకటేశ. ఓం నమో వెంకటేశాయ. ఈరోజు మనము ఈ యొక్క 2024 జనవరి 1వ తారీఖు నుంచి 31 డిసెంబర్ 2024 వరకు ద్వాదశ రాశి ఫలితాలను గురించి తెలుసుకుందాం. ఈ సంవత్సరం కూడా అందరికీ కూడా బాగా కలిసొచ్చి అందరూ కూడా సుఖ సంతోషాలతో ఉండాలని కోరుకుంటూ ముందుగా ఈ యొక్క రాశి ఫలితాల గురించి తెలుసుకుందాం. మీన లగ్నం, మీనరాశి. ఈ యొక్క మీన లగ్నానికి రెండవ స్థానంలో గురువు సంచరించడం వల్ల కొద్దిగా ధనాభివృద్ధి, కుటుంబాభివృద్ధి బాగా కావడం, అలాగే కోర్టు మరియు న్యాయ సంబంధమైన విషయాల్లో అనుకూలమైన ఫలితాలు, తీర్పులు లాంటివి లభించే అవకాశం ఉంది. అలాగే శత్రు రోగ రుణాది పీడలు కూడా చాలా తక్కువగా ఉంటాయి. లోన్ల కోసం ప్రయత్నించే వాళ్ళకి లోన్లు తొందరగా మంజూరయ్యే అవకాశం చాలా ఎక్కువగా ఉన్నది. అలాగే మీకు ఎవరైనా బాకీ పడితే కనుక ఈ గురుదశలు అంతర్దశలు నడిచినట్లయితే కనుక ఆ బాకీలు కొద్దిగా వసూలయ్యే అవకాశం ఉంది కాబట్టి సమయాన్ని సద్వినియోగం చేసుకోగలరు. అలాగే సంఘంలో పలుకుబడి, కీర్తి ప్రతిష్టలు, గౌరవ మర్యాదలు లాంటివి కూడా పెంపొందే అవకాశం ఉంటుంది. అలాగే వృత్తిపరంగా కూడా మంచి ప్రమోషన్స్, ఇంక్రిమెంట్స్ లాంటివి లభించే అవకాశం ఉంది. అలాగే మీరు ఏదైతే అనుకుంటున్నారో ఆ ప్లేస్కి ట్రాన్స్ఫర్స్ కూడా లభించే అవకాశం ఉంది కాబట్టి ఈ సమయాన్ని మీరు ఉపయోగించుకుని ఉన్న స్థితి నుంచి ఉన్నత స్థితికి చేరుకోగలరు. అలాగే ఈ యొక్క గురువు ఈ యొక్క వృత్తి స్థానాన్ని చూడడం వల్ల వ్యాపారస్తులు కూడా వ్యాపారాలలో బాగా లాభాలు గడించగలుగుతారు. అలాగే ఈ యొక్క వ్యయస్థానంలో శని సంచారం వల్ల అనవసరమైన ఖర్చులు అధికంగా అయ్యే అవకాశం ఉంది. అలాగే విదేశీ ప్రయత్నాలు చేసే వాళ్ళకి కొద్దిగా వీసా, పాస్పోర్ట్ మంజూరు విషయంలో స్వల్పమైన జాప్యం జరిగే అవకాశం ఉంది. అలాగే ఈ యొక్క ఆరవ స్థానాన్ని చూడడం వల్ల శని దశలు అంతర్దశలు నడిచినట్లయితే స్టామినా, ఇమ్యూనిటీ స్వల్పంగా తగ్గడం లాంటి పరిణామాలు జరిగే అవకాశం ఉంది. శత్రురోగ రుణాది పీడలు కూడా అధికంగా ఉండే అవకాశం ఉంది. కుటుంబంలో వ్యక్తుల మధ్య కూడా చిన్న చిన్న మనస్పర్ధలు లాంటివి జరిగే అవకాశం ఉంది కాబట్టి ఈ విషయాల్లో కొద్దిగా జాగ్రత్తలు వహిస్తే అన్ని పరాలు కూడా మంచి జరిగే అవకాశం ఉంది. అలాగే ఈ యొక్క శని యొక్క పాప దృష్టి ఈ యొక్క భాగ్యస్థానం మీద కూడా ఉండడం వల్ల కొద్దిగా చేతిదాకా వచ్చి కొన్ని అవకాశాలు మిస్ అవ్వడం మరియు కొన్ని కొన్ని చిన్న చిన్న ఇబ్బందులు, సమస్యలు తలెత్తడం లాంటి పరిణామాలు జరిగే అవకాశం ఉంది. అనవసరమైన ఖర్చులు మరియు చేతిలో డబ్బులు నిలవకపోవడం వల్ల కొన్ని కొన్ని సమస్యలు తలెత్తే అవకాశం ఉంది. కాబట్టి ఈ విషయాల్లో కొద్దిగా ఆచితూచి జాగ్రత్తగా వ్యవహరించగలరు. అలాగే గురువు మూడవ స్థానంలోకి మే 2వ తారీఖు నుంచి కొద్దిగా వెళ్తుండడం వల్ల మాట తీరు, కమ్యూనికేషన్ స్కిల్స్ మెరుగుపడడం మరియు వివాహ ప్రయత్నాలు చేసే వాళ్ళకి వివాహం పరంగా వరుడైతే అనుకూలమైనటువంటి వధువు, వధువు అయితే అనుకూలమైన వరుడు ఇట్లా లభించే అవకాశాలు అధికంగా ఉంటాయి. గురువు యొక్క శుభదృష్టి భాగ్యస్థానం మీద కూడా ఉండడం వల్ల మే 2వ తారీఖు నుంచి కొద్దిగా భాగ్యాభివృద్ధి, నిల్వధనం పెంపొందడం లాంటి పరిణామాలు జరిగే అవకాశం ఉంది. అలాగే లాభాభివృద్ధి కూడా జరుగుతుంది. ఆకస్మిక ధనలాభాలు, ఆకస్మిక ధన ప్రాప్తి లాంటి పరిణామాలు జరిగే అవకాశాలు చాలా ఎక్కువగా ఉన్నాయి. అలాగే ఈ యొక్క లగ్నానికి లగ్నంలో కేతువు మరియు సప్తమంలో రాహు ఉండడం వల్ల వ్యక్తిగత జాతకంలో రాహు మహాదశ అయిపోయి కేతు మహాదశ మిగిలి ఉన్నట్లయితే కనుక ఇద్దరు కూడా అద్భుతంగా యోగించి లాభిస్తారు. మంచి శుభ పరిణామాలని కలగజేస్తారు. వివాహ ప్రయత్నాలు చేసే వాళ్ళకి వివాహం పరంగా వ్యక్తిగత జాతకంలో రాహు మహాదశ అయిపోయి కేతు మహాదశ మిగిలి ఉన్నట్లయితే కనుక అనుకూలమైన వరుడైతే వధువు, వధువైతే వరుడు లభించే అవకాశాలు ఎక్కువ ఉంటాయి. మే 2వ తారీఖు నుంచి ఈ ప్రభావాలు ఇంకా ఎక్కువగా ఉంటాయి. కాబట్టి ఈ సమయాన్ని మీరు సద్వినియోగం చేసుకుని ఈ యొక్క వివాహ ప్రయత్నాలు చేసేవాళ్ళు తొందరగా వివాహ ప్రయత్నాలు చేసినట్లయితే అవి సఫలమయ్యే అవకాశాలు చాలా ఎక్కువగా ఉన్నాయి. అలాగే ఈ యొక్క గురువు యొక్క శుభదృష్టి కూడా వివాహ స్థానం మీద ఉండడం వల్ల అనుకూలత అధికంగా లభించే అవకాశం ఉన్నది. అలాగే ఈ గురువు యొక్క శుభదృష్టి లాభస్థానం మీద ఉండడం వల్ల లాభాభివృద్ధి, స్నేహితుల, బంధువుల యొక్క సహాయ సహకారాలు కూడా అధికంగా లభించే అవకాశాలు చాలా ఎక్కువగా ఉన్నాయి. అలాగే ఈ ఒకవేళ వ్యక్తిగత జాతకంలో ముందరగా కనుక కేతు మహాదశ అయిపోయి రాహు మహాదశ మిగిలి ఉన్నట్లయితే కనుక కొద్దిగా వివాహం ఆలస్యం అవ్వడం, స్టామినా, ఇమ్యూనిటీ స్వల్పంగా దెబ్బతినడం లాంటి పరిణామాలు జరిగే అవకాశం ఉంది. కాబట్టి ఈ విషయాల్లో కొద్దిగా జాగ్రత్తగా ఆచితూచి వ్యవహరించినట్లయితే కనుక అన్ని పరాలకు కూడా కొద్దిగా మంచి జరిగే అవకాశం ఉన్నది. అలాగే మీరు వ్యక్తిగత జాతకంలో కనుక శని దశ కానీ, శుక్రదశ కానీ, బుధ దశలు, అంతర్దశలు కానీ నడిచినట్లయితే కొన్ని కొన్ని ఇబ్బందులు ఉండే అవకాశం ఉంది. వ్యక్తిగత జాతకంలో కనుక ఈ పాపభుక్తులు ముందుగా అయిపోయినట్లయితే కనుక అన్ని పరాలకు కూడా యోగించి లాభించే అవకాశం ఉంది. కానట్లయితే కనుక కొద్దిగా ఇబ్బందులు తలెత్తే అవకాశం ఉంది. అలాగే గురుదశ, కుజదశ, చంద్రదశ, కేతుదశ, అంతర్దశలు కానీ నడిచినట్లయితే కనుక అద్భుతంగా యోగించి శుభపరిణామాలు కలగజేస్తారు. ఈ సమయాన్ని మీరు ఉపయోగించుకుంటే కనుక అత్యున్నత స్థాయి ఫలితాలను పొందగలుగుతారు. కాబట్టి మీరు ఈ సమయాన్ని ఉపయోగించుకుని తొందరగా కూడా ఉన్నత స్థాయికి చేరుకోగలరు. అలాగే మీరు దైవికమైన బలం, శక్తి పెంపొందించుకుని ఈ యొక్క దోష ప్రభావాలను తగ్గించుకోవాలనుకుంటే కనుక శరణాగత భావనతో ఈ యొక్క వెంకటేశ్వర స్వామిని కానీ నరసింహస్వామిని కానీ ఆరాధన చేసినట్లయితే కనుక మీరు ఈ యొక్క దోష ప్రభావం నుంచి బయటపడి ఉన్న స్థితి నుంచి ఉన్నత స్థితికి తొందరగా చేరుకోగలుగుతారు. అలాగే దగ్గరలో కనుక వెంకటేశ్వర స్వామి దేవాలయం ఉంటే కనుక ప్రదక్షిణ నమస్కారాలు ఆచరించుకోవడం, స్వామికి అర్చన తులసి దళాలతో అర్చన చేయించుకోవడం, అలాగే వెన్నని నైవేద్యంగా సమర్పించడం లాంటి పరిహారాలు ఆచరించుకోవడం మంచిది. అలాగే మీరు ఈ యొక్క దోష ప్రభావం నుంచి బయటపడాలనుకుంటే కనుక బొబ్బర్లు పెసలు రెండు కలిపి ఉడకపెట్టి బుధవారం శుక్రవారం రెండు వారాలు కూడా ఈ యొక్క బెల్లంతో పాటు ఆవుకి ఈ యొక్క పశ్చాత్తాభావంతో బుధ శుక్రగ్రహ స్తోత్రాలని పారాయణ చేసుకుని ఈ రెండు ధాన్యాలు కూడా తినిపించినట్లయితే కనుక మీరు ఈ యొక్క దోష ప్రభావాల నుంచి బయటపడగలుగుతారు. అలాగే సాధ్యమైనంత వరకు బ్లూ కలర్ మరియు బ్లాక్ కలర్, అలాగే ఆకుపచ్చ రంగు వస్త్రాలను ధరించకపోవడం మంచిది. అలాగే శని బుధవారాల్లో కొత్త పనులు ప్రారంభించకుండా ఉండడం మంచిది. సాధ్యమైనంత వరకు కొత్త పనులు ప్రారంభించేటప్పుడు సోమ మంగళ గురువారాల్లో ప్రారంభించడం వల్ల మీరు ప్రారంభించిన పనులు సక్సెస్ అయ్యే అవకాశం ఉంది. అలాగే విశాఖ, పునర్వసు, పూర్వభాద్ర మరియు అలాగే ఈ యొక్క రోహిణి హస్తశ్రవణం, మృగశిర, ధనిష్ట, చిత్త ఈ నక్షత్రాల రోజున చేసే పనులు కూడా బాగా కలిసి వచ్చే అవకాశం ఉన్నది. కాబట్టి ఇవి ఉపయోగించుకుని మీరున్న స్థితి నుంచి ఉన్నత స్థితికి చేరుకోగలరు. శుభం.